మీకు తెలదండి ఆ గొడవ మీకు అంటాడా అబ్బాయి పందులు లేదు ఏమీ లేదు, మీరు అలా చెప్తారు, మా ఊర్లో పందులు పెడతలేదా? ప్రతి ఏడు అలా చెప్తాడు అతను.
బకెట్ ఇదేనా? ఇది బాధపడుతున్నాడు.
ఏదండి?
ఇది కూడా దీని బాబు, దీని మా ఊడు దీన్ని బాగా దీన్ని, ఎందుకంటే పాపం ఆవిడకే
ఇలా ఇలా ఇలాగ వచ్చే సంబంధాలు కూడా చెడగొట్టండి మీరు.
ఏదండి వాళ్ళ పెళ్లి కుదిరిపోయింది.
ఆహా.
ఆడు ఎన్ని అసలు వేసినా కానీ దీని దగ్గర వెళ్ళినా పని కుదిరిపోయినట్టే. ఇంకా
ఏ
మా పోలే.
ఇది నానబెట్టలేదు. ఆడే డొక్కు చేస్తాను, డొక్కు చేస్తాను, చిన్న డొక్కు.
ఇంకో డొక్కుదే, ఇంకో డొక్కు తమ్ముడు ఇది కూడా నీళ్ళు వేసి తీరా.
నేను
ఆడ దీన్ని కొద్దిగా వాళ్ళ నాన్నగారు బాధపడుతున్నారు.
పాపం.
పెళ్ళి వచ్చిందంట, మీ అబ్బాయి ఏం చేస్తున్నారు అడుగుతున్నారంట. అంటే ఆడికి ఏమంటుందండి, నేను ఎక్కడ అంటే మా పిల్లల్ని బాగా అడుగుతాడు.
అది అంతా లైవ్, నువ్వు చెప్పింది అంతా కూడా మొత్తం అంతా డైరెక్ట్ వెళ్ళిపోద్ది.
అవి
ఆ మాటలు చూసి ఇడికెవరు పిల్లని.
అది అవలేదా?
మీ కాదు, మీ తిండి మా ఇంట్లో మీ మాటలు మా ఇంటికి వెళ్ళిపోతున్నా. అయితే ఒకటి మీరు ఒకటి అలా చూస్తున్నాం మా ఇంట్లో.
Varaprasad hi hi bro.
దాంట్లో ఏంటంటే
అది
రావట్లేదు అది మమ్మల్ని
<laughs>
వచ్చిన దాని నుంచి మళ్ళీ ఎక్కడ కొన్నా తిరుమల కడిగేసి తిరుమలలోనా?
అంటే తెలగొచ్చింది తెలగ.
మోటర్లో పెట్టి వలుతున్నది.
అది
అదిగో అదిగో చెట్టు మీద అక్కడ పెట్టింది.
ఇది
పడ్డావా? లేకపోతే ఇంకో జాగ్రత్తలు పడ్డావా?
వద్దులే కానీ ముందు ఏదో ఇడ్లీ వీడియో లేకుండా పర్లేదు కదా నాకు.
నేను ఆడి మా ఓన్ తిని బాబు. పొద్దున్న నుంచి మిమ్మల్ని అడిగింది ఆడే.
బాధండి బాధండి జిగాన్ని ఆ ముగ్గురు కుర్రాళ్ళు బాధండి.
ఆయన కూడా తెలియదు. ఆయన ఓనర్.
నేనేం వాడను, నన్ను ఎందుకనే తెస్తున్నా.
ఓనర్ ఆడిన బాబు.
నువ్వేం చెప్తే మరి మేము వచ్చే.
ఏం
అవన్నీ
అంటే మీ ఇలాంటి వాళ్ళు ఇల్లు చేస్తున్నారు వెనక్కి.
మీరండి మరండి ఇంటి పని ఏమండి?
అవి పరిగెత్తడానికి పని చేయమంటారు కదా. కాదు, అలా బండరా అయిపోయింది.
ఇది తల్లిండి పాపం. ఏ తల్లి పోస్టులోనే.
బాపట్లంతా ముందు సంవత్సరం మీరేనా అక్కడికి వచ్చారు చేబ్రోలు?
మా కుర్రాడేనండి వస్తున్నాడు, చేపలు వచ్చాడు.
మీలాగే ఉంటాడు ఆయన. కాలు నొప్పి తగ్గిందండి.
పొద్దున వీడియో తీసి వీటిని పరిగెత్తేటప్పుడు ముందుకెళ్ళి ఆడ ఉందా అది కొంచెం ఆ వీడియో కావాలన్నా.
అన్నీ మీయే కదా, అన్నీ అన్నట్లే ఉంటాయి. వీడియో అలా తెలియదు అన్న ఇప్పుడు, ఎందుకంటే ఇంచుమించు అన్ని బళ్ళు ఉంటాయి మా దగ్గర. వీడియో అలా ఇప్పుడు రెడీగా తెలియదు.
అప్లోడ్ పెట్టావా?
అప్లోడ్ అప్పుడు అవ్వ, అప్పుడప్పుడే అవ్వవు, ఎడిటింగ్ చేసాక అప్లోడ్ అవుతాయి. ఇప్పుడు వెంటనే వెంటనే అవ్వదు. నాది అప్పుడు ఛార్జింగ్ అయ్యింది, ఇప్పుడు మళ్ళీ ఫుల్ ఛార్జ్ అయింది. ఇప్పుడు వీడియోలు తీసి ఇది లైవ్, ఇదైతే అది అయ్యాక నేను చూసి పెడతాను.
ఓకే.
అన్నీ వస్తాయి, ఒకటొకటి బ్యాక్ బ్యాక్లో వస్తాయి. ఇది ఏ బండి? ఈ బండి
పొద్దున
ఎద్దులు ఏ బండి కట్టారు?
పచ్చబండి ఈ కలరు, ఈ కలర్ బండి.
ఆహా. ఎవరు ఎక్కారు తోలడానికి?
తమ్ముడని ఇది
ఎవరు? ఎర్ర టీ షర్ట్ కుర్రోడు. ఆ టీ షర్ట్ ఎక్కాడా?
వేరే
ఆ కుర్రోడు పొద్దున్న
అదే నువ్వు స్ప్లెండర్ ప్లస్ వేసుకొని ముందుకెళ్ళావు కదా.
అన్ని బండి, నీ ఒక్క బండే కాదు, దగ్గర దగ్గర 20 బళ్ళు పైన లాగా నేను స్ప్లెండర్ ప్లస్ తీసుకెళ్ళాను కాదు.
దూరంగా రండి బాబు. పాడతాను అంతే ఏముంది.
నీ బండి ఆనమాలు చెప్పాలి, నా బండి ఎద్దుని గుర్తుపట్టలేను నేను.
ఆ బండి నాకు ఎద్దులు చూస్తే గుర్తుపడిపోతాను.
బండి కలరు అంటే
బండి కలర్ అయితే అదేనా? అదే పసుపు, ఇది ఈ సేమ్ ఇదే కలరు.
చూస్తాను, చూసి అప్పుడు అన్నీ చేస్తాను. మీదనే కదా, ఎవరిదన్నా మొత్తం అన్ని బిట్లు తీసి పెడతాను కంపల్సరీ.
ఎక్కడ ఏ ఊరు నుంచి వచ్చారు మీది?
ఒంగోలు. ఒంగోలు.
ఒంగోలు నుంచి. ఎన్ని జతలు?
మా మొత్తం మూడు జతలు.
3 జతలు వచ్చినాయి. ఇవి ఎక్కడెక్కడ కట్టారు? ఇది ఒకటి
ఇదొకటి, నెక్స్ట్ మకాము రోడ్డు అవతల, మళ్ళీ నెక్స్ట్ ఇంకో రెండు జతలు.
రోడ్డు అవతల, రోడ్డు అవతల పక్క ఇంకో 2 జతలు వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ నెల్లూరు వాళ్ళు ఎవరో తాతలు ఇద్దరు, పెద్ద ఆయన ముసలి వాళ్ళు ఇద్దరు వచ్చారు. లాస్ట్ ఇయర్ వచ్చారా మీరు?
వాళ్ళు రాలేదండి, వాళ్ళు రాలేదు.
అలా రాలేదు వాళ్ళు. ఓకే.
ఆ పక్కదా ఈ పక్కదా అడగ రోడ్డు మేము పాలటోర్లో ఉన్నారా బాబు.
బుల్లెట్ కొట్టినాయి అన్నారు
బుల్లెట్ కొట్టిని నెల్లూరు వాళ్ళు కాదు, బుల్లెట్ కొట్టిని మన ఇక్కడ సోమవారం కొట్ట.
ఆయన నెల్లూరు వాళ్ళు అయ్యి. కాదు, ఇక్కడ థర్డ్ ప్రైజ్ కొట్టిన వాళ్ళు ఇక్కడ ఈ పక్కన ఉన్నట్టున్నాయి.
థర్డ్ ప్రైజ్ కొట్టిని ఇలా
అది మీది ఒంగోలు వాళ్ళు కాదు. ఒంగోలు దాటే కదా నెల్లూరు, ఒంగోలు దాటి వెళ్ళాలి ఇంకా.
ఒంగోలు దాకా.
చూస్తాను నేను, అన్నీ పెడతాను నేను. బాబా అయ్య బాబాయ్, ఏ కాదే బస్సు కొట్టేస్తుంది. అయ్యో అయ్యో అయ్యో, అది కాదు, ఇలా వెనక్కి వెళ్ళి ఎదరికి రావడం మానేసి ఇది ఎద్దుల సైడ్ నుంచి కూడా వేస్తుందేంటి? ఏ అదేంటి అదేంటి అయ్యా మొత్తం కళకళలాడిపోతుంది.